అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నంద్యాల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ ఆరున గొప్ప ప్రారంభం.
దేశంలో ట్రాన్స్పోర్ట్ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులకి అంకురార్పణ జరగబోతుంది. మొదటిసారిగా మన దేశంలో గ్రీన్ హైడ్రోజన్తో నడిచేటువంటి ట్రైన్ని అమల్లోకి తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుంది. ముఖ్యంగా హర్యానాలోని జింద్ నుంచి సోనేపట్ మధ్యలో ఉన్నటువంటి డిస్టెన్స్లో తొలి హైడ్రోజన్ రైల్ని నడిపేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని భారత రైల్వే శాఖ సిద్ధం చేస్తుంది. వీలైనంత తొందరగా అంటే రెండు వేల ఇరవై ఐదు మొదటి అర్ధభాగంలోనే ఈ ట్రైన్ నడిచేటువంటి అవకాశం ఉంది. దీనికోసం ఎనిమిది కోచ్లు ఉండే రైల్ని డిజైన్ చేశారు. రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే గరిష్ట వేగం ఈ ట్రైన్కి సంబంధించి నూట పది కిలోమీటర్లు పర్ అవర్, గంటకి నూట పది కిలోమీటర్లు ప్రయాణం చేసేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ట్రైన్ డిజైన్ని ఆర్డిఎస్ఓ అంటే Rail Designs and Standards Organisation రూపొందించింది. దీనికి నమో గ్రీన్ ట్రైన్ అని పేరు పెట్టారు. సో ఇప్పటి వరకు ప్రపంచంలో గ్రీన్ ట్రైన్స్ రన్ చేస్తున్నటువంటి దేశాలు ఒకే ఒకటి ఉంది, జర్మనీలో మాత్రమే గ్రీన్ హైడ్రోజన్ ద్వారా ట్రైన్ రన్ చేస్తున్నారు. తర్వాతి దేశం భారతదేశమే అయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే దాదాపు ఆరు నెలల్లో ఈ రైలు హర్యానాలో పరిగెత్తేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. జింద్ నుంచి సోనేపట్ వరకు ఫస్ట్ ట్రయల్ రన్ నిర్వహించడానికి కేంద్ర రైల్వే శాఖ ప్రణాళికల్ని సిద్ధం చేసింది. దీనికోసం మరికొన్ని దీనికి మరికొన్ని ప్రత్యేకతలను కూడా తీసుకురాబోతున్నారు. మెట్రో వ్యవస్థల్లో ఎక్కువగా గ్రీన్ హైడ్రోజన్ ట్రైన్లు నడపడానికి ఉండే అవకాశాలను కూడా పరిశీలించబోతుంది కేంద్ర ప్రభుత్వం. దీనివల్ల వీలైనంత పొల్యూషన్ తగ్గేటువంటి అవకాశం, అంటే పూర్తిగా చెప్పాలంటే జీరో ఎమిషన్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. పూర్తిగా ఎలక్ట్రిసిటీ ద్వారా రన్ చేసేటువంటి ట్రైన్లు, అలానే ఇతర మార్గాల ద్వారా డీజిల్ ఇంజిన్లు, వీటన్నిటిని కూడా పక్కన పెట్టేటువంటి క్రమంలోనే ఈ తొలి ఎక్స్పెరిమెంట్ని భారత రైల్వే శాఖ చేపట్టింది. నమో గ్రీన్ ట్రైన్ కనుక సక్సెస్ అయితే దేశవ్యాప్తంగా రాబోయే రోజుల్లో గ్రీన్ హైడ్రోజన్ ట్రైన్లే పరిగెత్తేటువంటి ఛాన్సెస్ పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో రాబోయేది గ్రీన్ హైడ్రోజన్ యుగంగా కనిపిస్తుంది. భారత రైల్వే శాఖ ఎంత త్వరగా ఇది ప్రజల ముందుకు తెస్తుందనేటువంటి ఆసక్తి అందరిలోనూ ఉంది. గ్రీన్ హైడ్రోజన్ ట్రైన్లు కనుక అమల్లోకి వస్తే ఇంధన ఖర్చు కూడా పెద్ద ఎత్తున రైల్వే శాఖకి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలానే కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా హైడ్రోజన్ ఉత్పత్తిని కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించేందుకు ప్రణాళికలను సిద్ధం చేసింది. అంటే రైళ్లలో ప్రయాణం మరింత చౌకగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క రకంగా పర్యావరణ హితంగా ఉండడంతో పాటు కారు చౌక ప్రయాణం కూడా రైళ్ళ ద్వారా అమల్లోకి తీసుకొస్తే రాబోయే రోజుల్లో రైలు ప్రయాణం పైన మరింత మోజు పెరుగుతుంది, ఎక్కువ మంది ప్రయాణికులు వచ్చే అవకాశం ఉంటుందని, ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థల్లో కూడా రైల్వేకి సంబంధించి గ్రీన్ హైడ్రోజన్ రైళ్లనే నడపాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇవన్నీ కలిసి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదు మొత్తం దేశవ్యాప్తంగా మన దేశం ట్రాన్స్పోర్ట్ రంగంలో ఒక సంచలనానికి నాంది పలికినట్టుగా కూడా మనం భావించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.